ఇది రెండవది గుర్తుపెట్టుకోండి. మీరు దేనికి చెందిన వారుగా ఉంటారు అనేది మీరు తర్వాత డిసైడ్ చేసుకోండి. ఓకే, థర్డ్ సాంప్రదాయము మహావ్రత. ఏం చేస్తారు ఈ మహావ్రతులు అని అంటే, నిరంతరము కనపడే ప్రతిదాన్ని శివుడు అనేటువంటి ఒక అనుభూతిని మాత్రమే కలిగించుకుంటూ ఉంటారు. ఆఖరికి మీరు గుర్తు చేసుకొని మీ శత్రువు ఎదురుపడినా మీరు అలా అనుభూతి చెందాలి. మీరు ప్రాక్టీస్ చేయాలి మరి ఎట్లా కదా. ప్రతి ఒక్కడిని వీడు మంచివాడు కాదన్న వాడినల్లా దేవుడు కూడా శిక్షించేస్తే ఈ భూమి మీద అసలు మొత్తం ఈ జనాభా లేకుండా పోయేవాళ్ళు కదా. మనం చేసే చేష్టలకి ఎప్పుడో అయిపోయేది. దైవ లక్షణం ఏంటి అని అంటే దైవాన్నే చూడటం. మీరు ఏదైతే అయి ఉంటారో అదే చూస్తూ ఉంటారు. మీరు పొద్దుస్తమానము దుర్గుణాలలో దుర్గుణాల్లో మునిగి తేలుతున్నారు అనుకోండి, అందరిలో దుర్గుణాలని మీరు ప్రతిక్షణం చూస్తూ ఉంటారు, అంతేగా. మీరు ఏదైతే అయి ఉన్నారో అదే కనబడుతూ ఉంటుంది మీకు. బాగా ఆకలితో ఉన్నారనుకోండి, రోడ్డు మొత్తం ఎన్ని అద్భుతాలు ఉన్నా సరే మీకు హోటళ్ళు, బజ్జీల బండి, రెస్టారెంట్లు ఇవే కనబడుతూ ఉంటాయి. ఎందుకంటే మీ అవసరం అది. మీకు ఏదైతే లోపల నడుస్తూ ఉంటుందో అదే మీకు కనబడుతూ ఉంటుంది. ఏదైతే బయట ఉందో అదే లోపల ఉంది, లోపల ఏదైతే ఉందో అదే బయట ఉంటుంది. మీరు దేనికి చెందినవారో అదే మీకు కనబడుతూ ఉంటాయి. మీరు ఏదైతే ఉందో అదే ఆలోచిస్తూ ఉంటారు. మీరు ఒకటి తప్పు ఎంచుతున్నాడు అని అంటే నిజంగా మీలో ఉన్నది ఆ తప్పు. మీరు ఏదైతే తప్పుని గురించి మాట్లాడుతున్నారో నిజానికి ఆ తప్పు మీలో ఉంది, అది మీరు చేయలేదు, మీరు చేయడానికి భయపడ్డారు, అంతే తేడా. నిజానికి ఎవ్వరూ తప్పుగా లేరు, అందరు బాగానే ఉన్నారు. ఐదుగురిని పెళ్లి చేసుకున్న ద్రౌపది పతివ్రతగానే ఉన్నది, సీతాదేవి పతివ్రతగానే ఉంది. సీతాదేవి స్థానం ద్రౌపదికి ఇచ్చారు.
నువ్వు చూస్తున్నావా లేదా, నువ్వు ఎలా చూస్తున్నావు అనేది ముఖ్యం. నీదేంటి, నీ సిచ్యువేషన్ ఏంటి, నీ మ్యాటర్ ఏంటి చెప్పు. నువ్వు ప్రతి క్షణం ఎదుటివాడి తప్పునే చూస్తున్నావు అని అంటే నువ్వు నిజంగా తప్పులో ఉన్నావు, గుర్తుపెట్టుకో. ఎవరి వాళ్ళు వాళ్ళలో వాళ్ళు బాగున్నారు. నువ్వు ప్రతి క్షణం ఈ యొక్క పొల్యూషన్ని మీరు ఆపితే సమాజంలో, ఇది అన్నిటికంటే ప్రమాదకరమైన పొల్యూషన్. మీరు ప్రతి క్షణం ఒకళ్ళని డిసైడ్ చేస్తూ వీళ్ళు ఇలా వీళ్ళు ఇలా వీళ్ళు అలా వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా అలా అని మీరు డిసైడ్ చేస్తూ జీవించే ఒక రోతపూరితమైన లక్షణం నుంచి మీరు బయటపడకపోతే మీరు ఎప్పటికీ శుద్ధి కావ కాలేరు, పరిపూర్ణం కాలేరు. మీరు ఎప్పుడు లోపభూయిష్టమైన వారుగానే చచ్చిపోతారు. ఎన్నోసార్లు అలానే చచ్చిపోయారు, ఇప్పటికీ చచ్చిపోతారు. ఇది మీరు పట్టుకోలేకపోతే. అందుకే మహావ్రతుడు ఏం చేస్తాడని అంటే ప్రతి విషయంలోనూ శివుడిని దర్శనం చేస్తూ ఉంటాడు. శివుడు నేను బాధ పెట్టను, శివుడు నేను కష్టపెట్టను, అది శివుడు నేను నా తెలివితేటలు వాడి మోసం చేయను, అది శివుడు, అది బ్రహ్మ పదార్థము, దైవ పదార్థము అనే ఒక స్పృహ. పరుగు పెట్టేసి నేనే కూర్చోవాలి ముందు అని అనుకోరు, శివుణ్ణి కూర్చోబెడదాం అని అనుకుంటారు. ముందు నేను నించుంటానులే అనుకుంటారు. ముందు తినకపోతే బజ్జీలు అయిపోతాయి, నేను తినేస్తాను తొందరగా అనుకోరు, ఫస్ట్ శివుడికి పెడదామని అనుకుంటారు. మనం బయటికి వెళ్ళి చూస్తే చూడండి ఎంత ఎంత అల్పమైన లక్షణాలు ఉంటూ ఉంటాయో. మీరు ఫంక్షన్కి వెళ్ళి కాసేపు కూర్చుంటే అల్పత్వం అంతా అక్కడే బయటపడుతుంది. కోటి రూపాయలు విలువ చేసి నగేసుకొని వస్తుంది, తొందరగా తినకపోతే ఆ కూర పోతుందేమో అని ముందు నేనే తినాలని పరుగు పెడుతుంది. ఎందుకు అది ఎంత చండాలం, ఎంత రోత ఆమె మెడలో తిరుగుతున్నట్టు అనిపిస్తుంటుంది నాకు. బెలూన్ని నా కొడుకు ఇవ్వండి అని క్యూలో పాపం పద్ధతిగా నించున్న పిల్లలందరినీ దాటుకొని వచ్చి వాళ్ళ పిల్లల్ని పట్టుకొని ఏడిపించి గిచ్చి బెలూన్ వీడికి ముందు ఇవ్వండి, వీడు బాగా ఏడుస్తున్నాడు అని చెప్పేసి వాడిని నీచుళ్ళ తయారు చేస్తూ ఉండే తల్లులు కనబడుతూ ఉంటారు అక్కడ. మండపం మండపం పైన నించునున్నటువంటి పిల్ల పిల్లాడికి గిఫ్ట్ ఇచ్చినట్టు ఇచ్చి ఎత్తుకొని వచ్చే మనుషులు కనబడుతూ ఉంటారు మనకి. లేదా విలువైన గిఫ్ట్లు వస్తే ఎత్తుకొని పోయే మనుషులు మనకు కనపడుతూ ఉంటారు.
మనలో అవన్నీ ఉండుంటాయి, ఎక్కడో దగ్గర ఉండుంటాయి. ఎవరు చూడని దగ్గర మనలో ఉండే ఒక అల్ప బుద్ధులు ఉండుంటాయి. ఎవరు చూడనప్పుడు మనలోకి వస్తూ ఉంటాయి. దాన్ని మీరు జయించగలరా అనేదే మహావ్రతము. వాడు ప్రతి ఒక్కరిని శివుడిగా భావన చేసే వ్రతం అది. మీరు నిజంగా శివుణ్ణి ధారణ చేస్తుంటే శత్రువు కూడా మీకు అపకారం చేయటం మానేస్తూ ఉంటాడు. ఎందుకనంటే వాడిని చంపేశాం మనం. మనలోని రాక్షసుణ్ణి మనం చంపాము, అలానే ఎదుటివాడిలోని రాక్షసుణ్ణి చంపేశాం. క్రమక్రమంగా జరుగుతూ ఉంటుంది. మీరు రోజు రోజు మీరు కలిసేది ఒక పది మంది మహా అంటే జీవితకాలం. ఎప్పటికప్పుడు అనుకోండి, ఈ ఒక్కడే ఈ పూట ఈ సమయము నాకు లక్ష్యము, వాడిని నేను స్వీకరిస్తున్నాను, నేను స్వీకరించబడుతున్నాను అని. దీక్షలో ఉన్నాం కదా. స్వామి అంటే అర్థం అదే, తత్వమసి అంటే అర్థం అదే. తత్వమసి మహావాక్యము, మహావ్రతుల నుండి పుట్టినటువంటి వాక్యము. అటువంటి వాక్యాన్ని సృష్టించిన మహర్షుల సరసన మనం చేరుతున్నాం. చూడండి, ఇది చిన్న విషయం కాదు. తత్వమసి అని నేను ఎదుటి ప్రతి విషయంలో నుంచి దైవాన్నే చూస్తాను అనేటువంటి ఒక మహావాక్యము సృష్టించబడింది ఈ యొక్క మహావ్రతుల నుండి. సమస్త వేద సారము, చతుర్వేదాలకి సారము ఏదన్నా చెప్పండి అన్నప్పుడు ఆ చతుర్వేదాలను అధ్యయనం చేసి అవపోసన పట్టినటువంటి ఋషులు రెండు వాక్యాలు చెప్పారు. ఆ రెండు వాక్యాలే తత్వమసి, అహం బ్రహ్మాస్మి అన్నారు. ఈ రెండు యోగ సారము అని చెప్పారు. అందులో ఒకటి తత్వమసి, నేను నా ఎదురుగా ఉండే ప్రతి విషయంలోనూ శివుడిని చూస్తాను. ఇది ఇంత ఈజీ విషయం కాదు. మీరు దాంట్లో నుంచి తప్పిన ప్రతిసారి నేను కొడతాను కూడా, నాకు తెలుస్తూనే ఉంటుంది. ఆ దెబ్బ మెడ మీద పడుతుందో, తల మీద పడుతుందో, వీపు మీద పడుతుందో కూడా నాకు తెలియదు. మీరు తర్వాత తర్వాత దూరం నుంచి చూసేవాళ్ళు ఒక కోపిష్టి గురువు అని అనుకుంటూ అనుకుంటూ ఉంటారు. కానీ మీరు చెప్పండి, నేను వ్రతం తప్పాను.
ఇవి సరిచేయటం కోసమే యోగులు దండనాయకులను పెట్టారు. అదే కాలభైరవుడు. ఒకప్పుడు ఈ కాశీ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న సమయంలో శివుడు ఈ ప్రాంతమంతా యోగం కోసము ఆశ్రయించబడినటువంటి ఇప్పుడు మనం చూస్తున్న గొప్ప గొప్పగా చెప్పుకుంటున్న ఋషులందరూ కూడా ప్రయత్నంలో ఉన్నవారే మనలాగా. అప్పుడు వాళ్ళు ప్రయత్నాన్ని కానీ తప్పితే వారిని దారిలో పెట్టమని నియమించబడినటువంటి ఒకానొక శక్తివంతమైనటువంటి సైన్యాధ్యక్షుడు, దండనాయకుడే కాలభైరవుడు. రాత్రులు చీకటి పడగానే మనం మన స్పృహ కోల్పోయి మన సహజ ప్రవర్తనలు వచ్చేస్తాయి, వికృత ప్రవర్తనలు వచ్చేస్తాయి. ఎందుకంటే ఎవరు మనల్ని చూడరు కదా చీకటి పడ్డ తర్వాత. అప్పుడు మనము మనలో ఎంత అణిచిపెట్టిన అన్ని వ్యర్థాలు బయటకు వచ్చేస్తుంటాయి, వ్యర్థ లక్షణాలు, నీచ లక్షణాలు బయటకు వచ్చేస్తుంటాయి. అందుకని ఆ నీచ లక్షణాలు వస్తాయేమో అని చెప్పి ఇంకా క్రూరంగా శిక్షించగలిగే వారాహి అమ్మవారిని పెట్టారు. ఆమె ఇట్లా జడలు విరబోసుకుని గల్లు గల్లుమని గజ్జల శబ్దం చేసుకుంటూ అత్యంత బలశాలి శక్తివంతమైనటువంటి మనిషికి ఎదురు పడితే మనిషి బెంబేలెత్తిపోయేటువంటి స్వరూపంలో ఒక రూపము కాశీ అంతా తిరుగుతూ ఉంటుంది. రాత్రి కాలాన్ని పరిపాలిస్తూ ఉంటుంది భయంకరమైన స్వరూపముతో. ఆ స్వరూపమే వారాహి అమ్మవారని చూడండి ఎంతటి బాధ్యత ఇదంతా శివుడికి. ఆమె అందుకే రాత్రులంతా ఈ పరిపాలన చేసి ఉదయము నాలుగు గంటల సమయంలో తన క్షేత్రానికి తను వెళ్ళిపోతుంది. అందుకే ఈ ఈ కాశీలో వారాహి అమ్మవారి యొక్క దర్శనము తెల్లవారుజాము నాలుగింటి సమయంలోనే జరుగుతుంది. రాత్రి అంతా ఆమె అక్కడ ఉండదు, కాశీ తిరుగుతూ ఉంటుంది అని. చూడండి ఇది ఎంత బ్యూటిఫుల్ వ్యవస్థ. హిందూ ధర్మము అంత అల్లాటప్ప వ్యవహారం కాదు. అంత ఈజీగా మనం తీసుకుని పక్కన పడేసే విషయం కాదు. ఎంతటి బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తూ వస్తుందో చూడండి. యోగ ధర్మం అలా ఉంటుంది. యోగులు ఈ భూమిని పరిపాలిస్తూ ఉంటారు. ఇప్పటికీ ఎప్పటికీ గతంలోనూ అదే జరిగింది. యోగులు ఈ భూమిని పరిపాలిస్తూ ఉంటారు. వాటికి వారు కొన్ని గీతలు గీస్తారు, హద్దులు గీస్తారు. వాటిని ఏవో బొమ్మలు పెట్టేశారు, ఏముందిలే ఆ కుక్క బొమ్మ పెట్టారు, మీసాలు పెట్టారు, మనిషిని కూర్చోబెట్టారు, కాలభైరవుడు అంటున్నారు, వీళ్ళంతా వెర్రి జనాలని మనం సైన్స్ బాగా చదివామని మాట్లాడేస్తాం పోయి. కానీ మళ్ళీ నాలాంటి వాడు ఒకడు వస్తాడు, అది ఎందుకు పెట్టారో ఇంటి దాని విలువ ఏంటి అని మాట్లాడేవాడు ఒకడు వస్తాడని వాళ్ళు అలాంటి రూపాల్లో పెట్టారు వాటిని.
కానీ జరగాల్సింది ఏంటి అని అంటే యోగ ప్రయత్నంలో సహాయం జరగాలి. ఆ సహాయం కోసం ఇంత వ్యవస్థ నిర్మాణం చేయబడింది. దాన్ని మనం వినియోగించుకోకపోతే మనం దైవాన్ని అవహేళన చేసిన దోషానికి గురవుతాము. మనం గొప్పవారిగా మనం అనుకుంటే సరిపోదు, మనం ఉండేదాన్ని బట్టి గొప్పవాడు, సాధారణమైన వాడు అని నిర్ణయించబడుతుంది. మహావ్రతుడు తనలోని అల్పత్వాన్ని తను తీసేస్తాడు, దివ్యత్వాన్ని దర్శనం చేస్తాడు. అది తత్వమసి. ఆ తత్వమసి వాక్యాన్ని నిరంతరము తను అభ్యాసం చేస్తూ ఉంటాడు. అన్నీ బాగున్నప్పుడు బాగుంటాయి మీ ధ్యానాలు, సాధనలు అన్నీ బాగుంటాయి. ఇటు వచ్చారు కాబట్టి ప్రశాంతంగా ఉంది, ఎట్లానో హాయిగానే ఉంది అనిపిస్తుంది. కానీ కఠినమైన పరిస్థితి వచ్చినప్పుడు మనం అలా వ్యవహరించడం కష్టంగా ఉంటుంది. కానీ అక్కడ కూడా జయించడానికి ప్రయత్నం చేయాలి. అదే సాధనా వ్రతము అంటే. దీక్ష అంటే అర్థం జయించడం.